Hi friends, welcome back to our channel. రాజస్థాన్లోని మహాజన్లో భారత్ మరియు యుఏఈ డెజర్ట్ సైక్లోన్ అనే సంయుక్త సైనిక విన్యాసాన్ని ప్రారంభించాయి. ఈ వ్యాయామం జనవరి 15న ముగుస్తుంది. 45 మంది సిబ్బందితో కూడిన యుఏఈ దళం జాయద్ ఫస్ట్ బ్రిగేడ్కు చెందిన దళాలచే ప్రాతినిధ్యం వహిస్తుండగా, 45 మంది సిబ్బందితో కూడిన భారత ఆర్మీ బృందం ప్రధానంగా మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీ రెజిమెంట్కు చెందిన బెటాలియన్ ద్వారా ప్రాతినిధ్యం వహిస్తోంది. శాంతి భద్రతల కార్యకలాపాలపై ఐక్యరాజ్య సమితి చార్టర్ కింద ఎడారి మరియు పాక్షిక ఎడారి భూభాగంలో అంతర్నిర్మిత ప్రాంతంతో సహా ఉప సంప్రదాయ కార్యకలాపాలలో పరస్పర చర్యను మెరుగుపరచడం ఈ డ్రిల్ యొక్క లక్ష్యం. ఈ వ్యాయామం శాంతి భద్రతల కార్యకలాపాల సమయంలో ఇరుపక్షాల మధ్య సహకారం మరియు పరస్పర చర్యను మెరుగుపరుస్తోంది. ఈ వ్యాయామం సహకార భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తోంది మరియు ఇరుపక్షాల మధ్య ఉత్తమ అభ్యాసాలను పంచుకోవడంలో సహాయపడుతోంది. డెజర్ట్ సైక్లోన్ వ్యాయామం భారతదేశం మరియు యుఏఈ మధ్య స్నేహం మరియు విశ్వాసం యొక్క బంధాలను మరింత బలోపేతం చేయడాన్ని సూచిస్తోంది. ఈ వ్యాయామం భాగస్వామ్య భద్రతా లక్ష్యాలను సాధించడం మరియు రెండు స్నేహపూర్వక దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. సాంప్రదాయకంగా యుఎస్ పెరడుగా కనిపించే చమురు సంపన్నమైన గల్ఫ్ ప్రాంతం ఇప్పుడు చైనా ప్రవేశంతో పెద్ద శక్తి పోటీగా అభివృద్ధి చెందుతోంది. కానీ భారతదేశం ఆలస్యంగా గల్ఫ్ దేశాలతో ద్వైపాక్షిక రక్షణ సహకారాన్ని అభివృద్ధి చేయడం మరియు వారి సాయుధ దళాలతో క్రమం తప్పకుండా మార్పిడి చేయడం ద్వారా ఈ ప్రాంతంలో చాలా నిశ్శబ్దంగా కానీ గణనీయమైన ప్రవేశాన్ని చేసింది. మహాజన్ శ్రేణిలోని బికనీర్ ఎడారులలో కొనసాగుతున్న ఇండియా యుఏఈ ఆర్మీ వ్యాయామం ఎడారి తుఫాను భారతదేశం మరియు యుఏఈ మరియు గల్ఫ్ ప్రాంతం మధ్య పెరుగుతున్న సామీప్యత మరియు భోగభాగ్యానికి ప్రతిబింబం. భారతదేశం మరియు యుఏఈ ద్వైపాక్షిక వైమానిక దళ వ్యాయామంలో నిమగ్నమై ఉన్నప్పుడు డెస్టర్ ఈగల్ 2016 నుంచి మరియు ఉమ్మడి నావికాదళ వ్యాయామం జాయద్ తల్వార్ మార్చ్ 2018 నుంచి 2024లో భారతదేశం యొక్క మొదటి సైనిక నిశ్చితార్థం. ఎడారి తుఫాను యొక్క పక్షం రోజుల పాటు మొదటి ఎడిషన్ భారత్తో రక్షణ సహకారాన్ని మరింత పెంపొందించుకోవడానికి రెండు దేశాలను మరింత దగ్గరగా చేయడమే కాకుండా ఇతర గల్ఫ్ దేశాలకు ఒక టెంప్లెట్గా కూడా పనిచేస్తూ ఉంది. భారతదేశం నివాస సైనిక శక్తిగా పరిగణించబడుతోంది మరియు సాగర్ యొక్క దృష్టి గల్ఫ్ దేశాలలో ట్రాక్షన్ను పొందుతోంది. వారు తమ నిశ్చితార్థాన్ని మరింతగా వైవిధ్యపరచడంతో పాటు భారతదేశాన్ని దాని గుప్పెట్లోకి తీసుకువస్తున్నారు. యుఏఈతో మాత్రమే కాకుండా భారతదేశం సైనిక డొమైన్లోని ఇతర గల్ఫ్ సహకార మండలి సభ్యులతో కూడా స్థిరంగా నిమగ్నమై ఉంది. ఉదాహరణకు సౌదీ అరేబియా, ఒమన్, ఖతార్ మరియు బహ్రెయిన్. యునైటెడ్ స్టేట్స్ ఇప్పటికే గల్ఫ్లో సైనిక స్థావరాలను నిర్వహిస్తోంది మరియు భద్రతా ప్రదాతగా దాని ఉనికిని గుర్తించింది.
చైనా లాభదాయకమైన గల్ఫ్ ఆయుధాల మార్కెట్లోకి ప్రవేశించాలని మరియు ఈ ప్రాంతంలోని దేశాలతో సైనిక సంబంధాలను పెంపొందించుకోవడం ద్వారా హిందూ మహాసముద్రంలో తన సైనిక ఉనికిని పెంచుకోవడానికి ఒక సాకును కనుగొనాలనుకుంటోంది. అయితే ఇరాన్తో దాని సన్నిహిత వ్యూహాత్మక సంబంధాలు ఇతర గల్ఫ్ భాగస్వామ్యులకు మందగింపుగా పనిచేశాయి. చురుకైన రక్షణ దౌత్యం ద్వారా భారతదేశం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. పశ్చిమాసియాతో భారతదేశం యొక్క సైనిక మరియు రక్షణ బంధాలను ఇటీవలి సంవత్సరాలలో అనూహ్యంగా విస్తరించాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే భారతదేశం తన ఇమేజ్ను ఉపాయమైన శక్తిగా అంచనా వేసింది. పెరుగుతున్న రక్షణ శక్తితో భారతదేశం అమెరికా మరియు చైనాలకు ప్రత్యామ్నాయంగా పరిగణించబడుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.